ఎందుకు చేయకూడదు మనం ఆ పని దానివల్ల?
మాకు చుట్టం అతను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. అతను వచ్చాడు. ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్ కాలేజీలో చదివి వాడు సాయంత్రం వచ్చాడు. వస్తే నేను కూరగాయలు కడతాను, కూరగాయలు కట్టడం చూసారా?
అవును, ఎద్దులు తోలేవాళ్ళు సార్, ఎద్దులు తోలేవాళ్ళు.
చెదగొట్టి వితౌట్ అసైనింగ్ ఎనీ కాజ్ వస్తుందని చెప్పి లేదా రోజు పట్టుకుంటున్నాం మేము పబ్లిసిటీ.
సార్. సార్, బ్యాంక్ గారు సార్, ఒకసారి నిలబడరా.
లేదు, చెక్ పోస్ట్ కూడా పినగాడేంట్రా?
అంతనే ఇంకెవరు వస్తారు?
వాళ్ళ కూలింగ్
సారథ్యంలో డ్రగ్స్ నిరోధించడానికి 100 రోజుల ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగా మా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ గారు శ్రీ శంఖబ్రత బాగ్చీ గారు, ఐపీఎస్ అడిషనల్ డీజీ వారు ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, పాత నేరస్తులను అరెస్ట్ చేయటం, ఉన్నవాళ్ళని ఛార్జ్షీట్లు వేయటం, ఛార్జ్షీట్లు వేసి వాళ్ళందరినీ శిక్షించడం, ఈ ప్రణాళిక పెట్టుకోవడం జరిగింది. తర్వాత విశాఖపట్నం మంచి కనెక్టివిటీ ఉన్న నగరం కాబట్టి ఇక్కడి నుంచి దేశంలో వివిధ ప్రాంతాలకు ట్రాన్స్పోర్టేషన్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని విశాఖపట్నానికి వచ్చే రూట్లన్నీ కూడా దిగ్బంధనం చేయాలని ఒక ప్రణాళికను రూపొందించారు. ర్యాండమ్ చెక్ పోస్ట్ని పెట్టారు వారు. దాదాపు 20 ప్లేసెస్లో ఈ ర్యాండమ్ చెక్ పోస్ట్ అనేది జరుగుతుంది. ఈ ర్యాండమ్ చెక్ పోస్ట్లో అధునాతనమైన టెక్నాలజీ, వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ, సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్ళు, డ్రగ్స్ను పసిగట్టే పరికరాలు ఇవన్నీ కలిపి ఒక టీంగా ఏర్పాటు చేసి ఇలాంటి నగరంలో ప్రతిరోజు కూడా 20 ప్రాంతాల్లో ఈ చెకింగ్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా మన పెందుర్తి అనేది అవుట్స్కట్స్లో ఉంది. ఇది ఏజెన్సీ నుంచి వచ్చినప్పుడు ముఖద్వారంగా ఉంటుంది. ఇక్కడ సరిపల్లి నుంచి, అవతల పెనుగాడ నుంచి, అవతల సబ్బవరం నుంచి అమృతాపురం మీదుగా నరవ వైపు వచ్చే రూట్లు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్కి అనుకూలంగా ఉండే రూట్స్ కాబట్టి దీని అన్నింటిలో సర్ప్రైజ్ చెక్ చేయటం, ఈ ప్రత్యేక నిపుణ బృందంతో సర్ప్రైజ్ చెక్ చేయటం అనేది ప్రారంభించాం. నిన్నటి నుంచి ప్రారంభించాం. అందులో భాగంగా సత్ఫలితాలు ఇవ్వటం ఈరోజు నుంచి ప్రారంభమైంది. ఈరోజు మా పెందుర్తి సిఐ గారు, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పినగాడి దగ్గర ఈ ర్యాండమ్ మొబైల్ చెక్ పోస్ట్ వారు చేసిన పినగాడి జంక్షన్ దగ్గర ఈ ప్రణాళికాబద్ధంగా తనిఖీలు చేస్తుండగా అటు పాడేరు నుంచి వచ్చిన బస్సులు పినగాడి జంక్షన్ మీదకి వస్తాయి. కాబట్టి మా ఈ తనిఖీలు చూసి బస్సులో నుంచి ఈ గంజాయి కలిగిన ఉన్న వాళ్ళు దిగిపోయి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో మా చెక్ పోస్ట్ వారు చాకచక్యంగా వాళ్ళు చాకచక్యం ప్రదర్శించి అప్రమత్తంగా ఉన్నందువలన చాకచక్యం ప్రదర్శించి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్యలో వాళ్ళు పట్టుకొని వాళ్ళ దగ్గర 20 కేజీలు గంజాయి, ఇగో మీరు చూస్తున్న గాంజాయి, అది స్వాధీనపరచుకోవడం జరిగింది. అలాగే గాంజాయి కొనుగోలు అమ్మకాలకి ఉపయోగించే 49,000 రూపాయలు కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గర 2 మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయి. ఆ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఒక మహిళ ముంచంగిపుట్టు నుంచి బయలుదేరి అక్కడి నుంచి, అంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి ఆవిడకి ఒక సోర్స్ ఒక ఆయన, అంటే ఇవన్నీ కూడా మేము డిస్క్లోజ్ చేసినందువల్ల తదుపరి సోర్స్ ఆయన తప్పించుకోవడానికి వీలుంటుంది కాబట్టి అతని పేరు కూడా డిస్క్లోజ్ చేయట్లేదు మేము. అక్కడ సోర్స్ ఒక ఆయన ఈ 20 కేజీలు గంజా ఆమెకి ఇస్తే ఆమె దగ్గర నుంచి ఇది వరంగల్ వెళ్ళడానికి ఇంకొక మహిళ ద్వారా తీసుకుపోతుండగా మనం దీన్ని చాకచక్యంగా పట్టుకోవడం అనేది జరిగింది. దీనికి ముందు వెనక అంటే సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ట్రాన్స్పోర్టర్ ఎవరు, పెడలర్ ఎవరు, అల్టిమేట్ కన్జంప్షన్ వరకు, కన్జ్యూమర్ వరకు ఇప్పుడు మా కమిషనర్ పోలీస్ వారు ఆదరించి అంతం వరకు కనెక్ట్ చేయాలని, అందులో ఎవరు ఈ సర్క్యూట్లో ఎవరు బాధ్యులున్నా వదలకూడదు అనేది. అలాగే దీని మీద ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడము ప్రారంభించాం. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకున్న బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేయడము, వాళ్ళకున్న ఈ సేల్ ప్రొసీడ్స్ మీద ఏదైనా ఉంటే ఆస్తులు కూడా అటాచ్ చేయడానికి దానికి కూడా ప్రణాళిక తీసుకోవడం జరిగింది. దానికి ఆ ప్లాన్ ప్రకారం కూడా చర్యలు తీసుకుంటాం. ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉన్న 68 సెక్షన్ ప్రకారం కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి దాన్ని ఆ ప్రావిజన్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కువ మంది యువత ఈ గంజాకి బానిసలు అవుతున్నారు. ఇందులో సోర్స్ పండించేవాళ్ళు కానీ, దాన్ని సెక్యూర్ చేసి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావలసినంత డబ్బు వస్తుంది కాబట్టి వాళ్ళ దుష్కార్యానికి వాళ్ళు ఒడిగడుతున్నారు. కానీ దానివల్ల గ్రౌండ్ లెవెల్లో యువత దానికి అలవాటు పడి వాళ్ళలో ఉన్న శక్తి నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా దీని మీద నిఘా ఉంచాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఎటువంటి వాళ్ళ దృష్టికి వచ్చినా వెంటనే కన్సర్న్ ఏజెన్సీస్కి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అలాగే మాకు మా నెంబర్స్ కూడా ఉన్నాయి. నా నెంబరు 9440796008. మళ్ళీ చెప్తాను, 9440796008. అలాగే మా పెందుర్తి సిఐ గారి నెంబరు 94407960096039, 9440996039. ఈ గేట్వేలో, ఎందుకంటే ఈ పెందుర్తిలో చాలామంది ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది. చాలామంది ఇక్కడ నివాసం ఉండడానికి నగర శివారు, ఇక్కడ ఇల్లు అద్దెకి చౌకగా దొరుకుతాయి కాబట్టి ఇక్కడ ఉండడానికి, వ్యాపారాలు చేయడానికి వీలు పడుతుంది. కాబట్టి ప్రజలు, ముఖ్యంగా మీ మీడియా సమాచారాన్ని మాకు అందజేయగలిస్తే మేము కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కమిషనర్ గారు వచ్చిన తర్వాత వారి ఫోన్కి ఫోన్ చేశారు. మొన్న ఒక చిన్న ప్యాకెట్ ఉందని చెప్పేసి నరవలో ఒక ఆయన దగ్గర ఉందని ప్రజలు సమాచారం ఇస్తే ఆ తదుపరి మేము చర్య తీసుకున్నాము. అరెస్ట్ కూడా చేశాము. 2.5 కేజీలతో రిమాండ్కి పంపించాము, ఇప్పుడే పంపించాము. అక్కడ కూడా అతను గంజాయికి ఎడిక్ట్ అయిపోయాడు. ఎడిక్ట్ అయిపోయి అలా కొనుగోలు చేసి ఒకసారి అతను తీసుకోవడం, ఇంకా అమ్మటం అనేది కూడా చేస్తున్నాడు. అతను చెడిపోయాడు, పక్కనున్న మిత్రులు కూడా చెడిపోతుంటారు. పిల్లలు ముఖ్యంగా ఏమిటంటే వాళ్ళు టీనేజర్స్, అడల్ట్స్ ఫ్రెండ్స్ మాట వింటారు. తల్లిదండ్రుల మాట కంటే ఫ్రెండ్స్ మాట వింటారు. ఒక ఫ్రెండ్ తీసుకున్నందువలన ఇంకో ఫ్రెండ్కి అంటుకుంటుంది ఇది. కాబట్టి దీన్ని ఎరాడికేట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనందరం కలిసి పనిచేసి ఈ గంజాయి రహిత విశాఖపట్నాన్ని, గంజాయి రహిత సమాజాన్ని మనం తీసుకొద్దాం. కాబట్టి మీరు ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయండి. ఫోన్ ద్వారా తెలియజేయచ్చు, పోలీస్ స్టేషన్కి వచ్చి తెలియజేయచ్చు, లేకపోతే మా ఆఫీస్ మర్రిపాలెం దగ్గర ఉంటుందో తెలియజేయచ్చు, కంట్రోల్ రూమ్కి తెలియజేయచ్చు, ఉత్తరం ద్వారా తెలియజేయచ్చు, రాతపూర్వకంగా ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా తెలియజేయచ్చు. మాకు వాట్సాప్ ఉన్నది, మెయిల్లు ఉన్నాయి, మీరు ఎలాగైనా తెలియజేయచ్చు. ప్రజలందరికీ మేము కోరుకునేది ఏంటంటే ఎటువంటి సమాచారం ఉన్నా మాకు తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాము. చర్య తీసుకొని గంజా తాగిన వాడిని మాకు ఇప్పుడు కొత్తగా సిపి గారు మార్పు కేంద్రాలు పెట్టారు, 3 కేంద్రాలు పెట్టారు. ఎవరైనా త్రాగి ఉంటే, గంజాయికి అలవాటు పడిపోతే వాళ్ళని కూడా మేము డిఅడిక్షన్ సెంటర్స్ కూడా మేము పంపిస్తాం. క్రిమినల్ చర్యలే తీసుకోకుండా సమాజ హితం కోసం ఎవరైతే కొంతమంది కన్జ్యూమర్స్ బానిసలై ఉన్నారో వాళ్ళు కూడా మన కేజీహెచ్లో ఒక డిఅడిక్షను, అలాగే ఇద్దరు వాలంటీర్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేసినవి కూడా ఉన్నాయి. ప్రతిరోజు మాకు కూడా ఎవరెవరైతే ఈ గంజాయికి ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళు కూడా పికప్ చేసి వాళ్ళని మార్పు కేంద్రంకి, అంటే ఎప్పుడు పనిష్ చేయడమే కాదు, మన సమాజంలో మార్పు కూడా తీసుకురావాలి కాబట్టి మార్పు కేంద్రానికి కూడా మేము పంపించడం అనేది జరుగుతుంది. ఈ గంజాయి తాగినందువల్ల యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ప్రాణాలు కోల్పోతున్నాం. మన ఇంట్లో ఎవరైనా ప్రాణం కోల్పోతే చాలా విషాదకరమైన సంఘటన అది. కాబట్టి అలాంటి దానికి అవకాశం ఇవ్వకుండా పిల్లల్ని పెంచేటప్పుడు తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది పిల్లలు ఈ గంజాయికి అలవాటు పడిన వాళ్ళు లేటుగా ఇంటికి రావటం, అసలు ఇంట్లో రాత్రిపూట ఉండకపోవటం, ఫ్రెండ్స్తో ఎక్కువగా తిరగటం, డల్గా ఉండడం, ఆకలి మందగించడం, ఇలాంటి గుణాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా చూసి తల్లిదండ్రులు కూడా ఏదైనా ఉంటే ఇంటర్ఫేర్ కావాలి. ముభావంగా ఉంటారు పిల్లలు, మాట్లాడరు. ఇవన్నీ కూడా ఈ డ్రగ్ తీసుకున్నారనడానికి అవన్నీ కూడా చిహ్నాలు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా పీర్ గ్రూప్ 15 నుంచి 25 సంవత్సరాల వరకు ఈ గ్రూప్, ఈ యూత్ని మనం చాలా కేర్ఫుల్గా చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా మీరు